బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ పరుగుగా వ్యవహరించి వాళ్ళకి శిక్షణ విధించేటట్టుగా మేము ఉంటాము మళ్ళీ ఇంకో విషయం చెప్తాను అధ్యక్ష దేవతలు పూసింపబడాలని మాట్లాడారు నేను ఒకటే మాట్లాడుతున్నా మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ కూతురైన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచి ఉంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష వాళ్ళకి సహాయం అందిస్తాం వాళ్ళకి కూడా న్యాయం జరిగేటట్టుగా చేస్తాం కూర్చో కూర్చో కూర్చోండి కూర్చో మా కూర్చో కూర్చోండి కూర్చోండి ఎల్ ఓపీ కూర్చోండి సున్నితమైన ప్రశ్న ఈ ప్రశ్న మా ఇక్కడ ఈ అవసరం ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయని సభ్యుల ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పకుండా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతప్రదాయలు క్షీణించైన విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని కూడా ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకి సరైన సమాధానాన్ని ప్రభుత్వం దాక్కుకుంటా దాన్ని రాజకీయం చేయాలని ఉద్దేశంతోని అమ్మ కూర్చోమ్మ రాజకీయం చేయాలని ఉద్దేశంతోని వారిచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి వగవడం చేస్తాము అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష